ఈ నెల 8, 9 తేదీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసింది. అంగరంగ వైభవంగా అంతర్జాతీయ ఆర్థిక సదస్సులు నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఈ నేపథ్యంలోనే గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను cmrevanth reddy పరిశీలించారు. దేవరకొండ నుంచి ఫ్యూచర్ సిటీకి చేరుకున్న ఆయన ఏర్పాట్లకు సంబంధించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న Bharat future city Telangana rising global సమ్మిట్కు సర్వం సిద్ధమైంది. ఇక cmrevanth reddy నాయకత్వంలో రాష్ట్ర భవిష్యత్ దృష్టిని దేశానికి, ప్రపంచానికి తెలియజేసే ఉద్దేశంతో ఈ సమ్మిట్ను నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం 2047 నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను $3 ట్రిలియన్ పెంచే లక్ష్యంతో సుదీర్ఘకాలిక అభివృద్ధి ప్రణాళికను సిద్ధం చేస్తుంది. ఇక ఈ సమ్మిట్ వేదికగా భవిష్యత్తులో చేయబోయే అభివృద్ధి ఆలోచనలు, ప్రణాళికలను వివరిస్తూ ఒక సమగ్రమైన అభివృద్ధి విజన్ ప్రాజెక్టు బుక్ను విడుదల చేయనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి డీటెయిల్స్ ఏంటి? సునీల్, గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్లోబల్ సమ్మిట్ డిసెంబర్ 8, 9 తేదీల్లో నిర్వహిస్తున్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా తుది దశకు చేరుకున్నాయి. భారత్ లో ఫ్యూచర్ సిటీలో నిర్మిస్తున్నటువంటి ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్ దాదాపు 100 ఎకరాలలో నిర్మిస్తున్నారు. సమ్మిట్ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఇప్పటికే ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది. అతిథులు సంస్థల ప్రతినిధులకు సంబంధించిన వసతులకు కూడా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా వెళ్లి ఫ్యూచర్ సిటీలో జరిగేటువంటి గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు కూడా పరిశీలించడం జరిగింది. మరోవైపు ఫ్యూచర్ సిటీలో మొత్తం దాదాపు 30,000 ఎకరాల్లో నిర్మిస్తున్నాడు. ఫ్యూచర్ సిటీలో 100 ఎకరాల్లో దాదాపు ఈ గ్లోబల్ సమ్మిట్ నిర్మిస్తున్నారు. విదేశీ పెట్టుబడులను ఆకర్షించాలి, విదేశీ పెట్టుబడులు పెద్ద ఎత్తున రావాలి. 2047 నాటికి $3 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యంగా ఈ గ్లోబల్ సమ్మిట్ అనే కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నప్పటికీ అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఇన్విటేషన్ పంపించడం జరిగింది. నేరుగా వెళ్ళి మంత్రులు వెళ్ళి అందరినీ కలుస్తూ ఉన్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో కొన్ని మూసి సంబంధించినటువంటి పునర్జీవన కార్యక్రమాలు, అదేవిధంగా కొన్ని ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అంటే ఒక ఎగ్జిబిషన్ ఎక్స్పోను కూడా స్థాపించింది. ఫ్యూచర్ లో 2047 విజన్ డాక్యుమెంట్ ని ఆవిష్కరించిన తర్వాత 2047 నాటికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎలాంటి సంక్షేమ పథకాలు తీసుకొస్తుంది, వాటిని ఏ విధంగా రూపొందిస్తుంది దానిపై కూడా ఒక డాక్యుమెంట్ రూపంలో ఒక స్టాల్ కూడా ఏర్పాటు చేసి అక్కడ అన్ని విషయాలు కూడా పొందుపరిచే అవకాశం ఉంది. అయితే గ్లోబల్ సిటీ గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమానికి మాత్రం అన్ని ఏర్పాట్లు కూడా చక్రిగా కొనసాగుతున్నాయి. ఇప్పుడు హెలికాప్టర్ అరేంజ్ చేశారు వీఐపీల కోసం. దాదాపు 2000 మంది భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దాదాపు 2,500 మంది అతిథులు పాల్గొంటారు. 40 దేశాల నుంచి కూడా ఈ యొక్క డెలిగేట్స్ ఈ సమావేశానికి హాజరు కానున్నారు. మొత్తం 2000 మంది అతిథులు ఈ కార్యక్రమానికి హాజరవుతారు. మొత్తం 4 స్టేజీలు ఏర్పాటు చేశారు. 2 స్టేజీల్లో ప్రధాన స్టేజ్ ఒకటి, మరొక స్టేజీ స్టాల్స్ ఎగ్జిబిషన్ ఎక్స్పో మరొక స్టేజీ, మరోవైపు 27 సదస్సు అంటే సమావేశ సెషన్స్ కూడా ప్రారంభించారు. ఒక్కొక్క ఫిలిం సెషన్స్ కావచ్చు, స్పోర్ట్స్ సెషన్స్ కావచ్చు, IT sessions కావచ్చు, ఇలా అన్ని రంగాలకు సంబంధించి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి సెషన్స్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. 2 రోజుల పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో 2047 vision document, Telangana vision document కూడా ఆవిష్కరించే అవకాశం ఉంది. వచ్చేటువంటి అతిథులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చూసుకోవాలని ఇప్పటికే అధికారులకు దిశానిర్దేశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది. నిన్న నేరుగా వెళ్లి గ్లోబల్ సమ్మిట్ జరిగేటువంటి ప్లేస్కి వెళ్ళి మొత్తం పనులన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. అనిల్.
Right Sunil, thank you.